నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆస్ట్రాలజీలో ప్రతి గ్రహం కూడా చాలా చాలా ప్రామినెంట్ రోల్ని ప్లే చేస్తుంది. ఒక్కొక్క యాంగిల్ ఒక్కొక్కలాగా. కొన్ని కొన్ని మహర్దశలు వస్తూ ఉంటే అసలు ఒక్కొక్కసారి రాజులైపోతూ ఉంటారు.
అవును,
ఓడలు మేడలు, మేడలు ఓడలు, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా. అయితే ఆ ప్రతి గ్రహానికి ఇందాక అన్నట్టుగా ఇంపార్టెన్స్ ఉన్నప్పటికీ ఆ దేవగురువు అయినటువంటి గురువు, దైత్య గురువు అయినటువంటి శుక్రుడు, అలాగే మంగళుడు, వీళ్ళు ముగ్గురు ముగ్గురు కూడా చాలా ప్రామినెంట్ రోల్స్ ని ప్లే చేస్తూ ఉంటారు కదండి.
గురువు, కుజుడు. అవును,
మీరేమంటారు?
ఖచ్చితంగా కూడా. అంటే వీటి వీటికంటూ ఒక సంఖ్య అనేటువంటిది ఉన్నది ఇక్కడ. దానిని ఆధారంగా చేసుకునే అంటే Numerology లో కానీ లేకపోతే లేకుంటే కొంతమంది కూడా త్రీ సిక్స్ నైన్ అనేటువంటి ఆ యొక్క సంఖ్యను చెప్పడం జరుగుతున్నది. మరి అది ఎట్లా ఏమిటి అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే
అంటే ఆస్ట్రాలజీ ప్రకారం కూడా మనం చూసుకుంటే త్రీ సిక్స్ నైన్ అనేది ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తుంది, అసలు ఏంటి three six nine in astrology? Right, చెప్పండి. Very interesting topic.
అంటే కుజుడు అనేటువంటి గ్రహము ఒకటో స్థానంలో కానీ ఆరో స్థానంలో కానీ పదో స్థానంలో కానీ ఉన్నట్టయితే వారి వారి జాతక రీత్యా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఎట్లాంటి ఇబ్బందులు?
దాంపత్యంలో గొడవలు కావచ్చును, ఉద్యోగంలో గొడవలు కావచ్చును, హెల్త్ పరమైనటువంటి పరిస్థితులు కావచ్చును. కొన్ని కొన్ని ప్రదేశాలలో అంటే ఇండ్లల్లో భార్యాభర్తలు గొడవలు పెట్టేసుకొని బయటికి వచ్చి అంటే అరిచేటువంటి పరిస్థితులు ఉండేటువంటి, అంటే ఫైర్ ఎక్కువ.
ఫైర్ ఎక్కువ ఉంటుంది,
అయితే వాస్తవానికి ఆరో స్థానము శత్రుస్థానం, ఇక్కడ ఒకటో స్థానము లగ్నమే.
లగ్నమే.
లగ్నంలో కుజుడున్నా కూడా ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది, అది ఉంటుంది. అయితే ఒకటో స్థానంలో ఉన్న, ఆరో స్థానంలో ఉన్న, పదో స్థానంలో ఉన్నా కూడా ఇక్కడ కుజుడు ప్లే చేసేటువంటి మైనస్ కాస్త ఇబ్బంది ఉంటుంది. మరి దీనికి తాళం వేసేటువంటి పరిస్థితి ఒక గురువుకే కనుక ఈ గురువును మనం బేస్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ. మరలా శుక్ర గ్రహాన్ని తీసుకున్నట్టయితే శుక్రగ్రహం అనేటువంటిది స్త్రీ గ్రహం, కుజుడు అనేటువంటిది పురుష గ్రహం. శుక్రుడు కుజుడు కలిసి ఉన్నా కూడా వారి వారి జాతక రీత్యా లగ్నాతున్నా లేక లేకున్నా మనకు ఆరో స్థానంలో ఉన్నా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే శుక్రగ్రహానికైనా కూడా కుజగ్రహానికైనా కూడా మనకు వీ రెండు గ్రహాలను కూడా ఒక తాళం వేసి ఆపేటువంటి పరిస్థితి ఒక గురుగ్రహానికి మాత్రమే ఉంటుంది. అదేవిధంగా గురుగ్రహానికి మనకు మూడో స్థానంగా అంటే త్రీ, అదేవిధంగా మనకు శుక్రునికి వచ్చేసి సిక్స్ త్రీ సిక్స్, అదేవిధంగా కుజునికి వచ్చేసి నైన్ త్రీ సిక్స్ నైన్. ఈ విధంగా మనం ఈ యొక్క సంఖ్యను కూడా తీసుకోవడం జరుగుతున్నది. కనుక ఈ యొక్క శుక్రగ్రహానికి కుజగ్రహానికి రెండింటికి కూడా ఈ యొక్క గురువు అనేటువంటి వాడు ఖచ్చితంగా కూడా వారికి ఒక దాన్ని ఏమంటారు అంటే ఒక ఆశీర్వచనం లాగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ త్రీ సిక్స్ నైన్ అనేటువంటి పదము మనకు గొప్పగా కూడా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రొనౌన్సియేషన్ చేసుకున్నా కూడా, ఎక్కడైనా మనం అంటే రాసుకున్నా కూడా త్రీ సిక్స్ నైన్ అనేటువంటిది వారి ముగ్గురిని కూడా మనం పిలిచినట్టుగా, అంటే మనసులో వా మనకు సంబంధించినటువంటి కోరిక వారికి చెప్పుకునేటువంటి సందర్భం.
యా, మరి ఇప్పుడు మీరు త్రీ సిక్స్ నైన్ని రాయొచ్చు అని కూడా చెప్తున్నారు. రాసేదానికి డెఫినెట్గా బోల్డ్ అంత పవర్ ఉందండి. ఇప్పుడు రామకోటి రాస్తున్నాము, అది చూపు, మన చేతి రాత, దృష్టి ఉన్న దృష్టి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎంత దృష్టి వేరే దగ్గరికి వెళ్ళినా కరెక్ట్గా రాస్తాం, స్పెల్లింగ్ మిస్టేక్ రాయం. రాయటానికి డెఫినెట్గా బోల్డ్ అంత ఇంపాక్ట్ని చూపిస్తుంది. అందుకే రాయండి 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 అని చెప్తుంటారు. సో త్రీ సిక్స్ నైన్ ఇప్పుడు మీరు కూడా అదే చెప్తున్నారు, రాయండి అని. ఏంటండి రాయడం అంటే ఎట్లా రాయమంటారు?
అంటే ఒక బుక్ తీసుకొని ఒక బుక్లో త్రీ సిక్స్ నైన్ అనేటువంటి ఆ యొక్క వర్డ్ను మనం ఆ యొక్క అంటే వన్ సైడ్ కంప్లీట్గా కూడా ఒక ట్వంటీ వన్ టైమ్స్ లేదా ట్వంటీ నైన్ టైమ్స్ రాసుకోవాలి, లేదా మనకు ట్వంటీ వన్ టైమ్స్ అయినా కూడా రాసుకోవచ్చును one one side బుక్లో.
Twenty one times
ఇది ఈ విధంగా అంటే డైలీ వన్ టైం. లేదు అనేటువంటి సందర్భంలో మీరు మామూలుగా చేయి మీద కూడా రాసుకోవచ్చు. త్రీ సిక్స్ నైన్ అనేటువంటి యొక్క నెంబరు సాక్షాత్తు ఆ యొక్క గురువును మరియు శుక్రుడు కుజునికి సంబంధించింది. వివాహం కాని వారైనా మరలా కూడా సంతాన వారి కాని వారికైనా కూడా అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కూడా ఈ యొక్క గ్రహాలను మీరు వాటిని జ్ఞాపకం చేసినటువంటి విధంగా ఉంటుంది.
డెఫినెట్లీ వాటిని గుర్తు చేసుకోవటం, ఒకసారి నమస్కారం చేయటం అనేది చేసుకుంటూ
అంటే దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి వారు కూడా ఉంటారు. కనుక వీరి ఇంట్లో అయినా కూడా చేసుకోవాల్సిన ఈ విధంగా ఖచ్చితంగా కూడా మంచి ఫలితం మాత్రం ఉంటుంది.
ఏ కలర్ పెన్ని యూజ్ చేయమంటారు ఈ రాసే విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్. బ్లూ కలర్ పెన్ అయినా కూడా లేదా మనకు ఎల్లో కలర్ పెన్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా కూడా.
యూజ్ చేసుకోవచ్చు. రైట్ అండి. త్రీ సిక్స్ నైన్ చాలా మందికి తెలుసు.